నమస్కారము. మేము రెంజల్ dealer pest seeds and fertilizers association నుంచి మాట్లాడుతున్నాము. మా ఏవో సార్ వల్ల మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆయన అరేంజ్మెంట్ మాకు బాగా ఎక్కువైపోతుంది. ఆయన మా నుంచి చాలా గట్టిగా డబ్బులు తీసుకుంటున్నాడు. ప్రతి విషయాన్ని పేపర్లో రాపియడము, అది చేయడం, ఇది చేయడము, తెల్లారి యాభై వేల నుంచి లక్ష రూపాయలు డిమాండ్ చేయడము, అవి కూడా గట్టిగా ఇవ్వాలా డబ్బులు, ముందు రోజు ఇవ్వాలా, తర్వాత ఐదు రోజుల తర్వాత ఇవ్వాలా, ఏదైనా అడిగితే కూడా నో రెస్పాన్స్. ప్రతి దానికి మాకు అరేంజ్మెంట్ చేస్తున్నాడు. మేము దీనికి సంబంధించిన పేపర్సు మా పాత్రికేయులందరికీ మేము ఇచ్చాము.
నిన్న
ఒక్కసారి అక్కడ నిజామాబాద్లో ఏడిఏ గారికి, జేడిఏ గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సాబ్ గారికి ఇవ్వడం జరిగింది.
కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళి
అన్ని ప్రూఫ్స్తో సహా మేము ఇచ్చాము. ఆయన కూడా యాక్సెప్ట్ చేసిండు ఇవన్నీ నేను తీసుకున్నానని. మరియు మాకు అర్ధరాత్రి అపరాత్రి కుటుంబ సభ్యులని అదని ఇవన్నీ మెసేజ్లు పెడుతున్నాడు. అది కరెక్ట్గా కాదు. మేము ఆయనతోనే మాట్లాడుతున్నాము, మా కుటుంబ సభ్యులతో కాదు. మేము ఆయన గురించి మాట్లాడుతున్నాం, ఆయన కుటుంబ సభ్యుల గురించి మేము మాట్లాడతలేము. మా కుటుంబ సభ్యులకు అరేంజ్మెంట్ చేస్తున్నాడు, అర్ధరాత్రి అపరాత్రి ఫోన్ చేస్తున్నాడు, ఇబ్బందులు పెడుతున్నాడు. దయచేసి మా బాధను అర్థం చేసుకోగలరని
మీరు రేపు షాపులు తీస్తే సంగతి చెప్తాం.
చేసుకోగలరని
మీరు రేపు షాపులు తీసేస్తే మీరు
మేము మేము షాపులు తీస్తే మీకు అన్నీ సీజ్ చేస్తాను, అది చేస్తాను, రికార్డులన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను. తప్పుడు సమాచారము ఇస్తే మేము ఒప్పుకోను. మా దగ్గర ఎలాంటి తప్పుడు సమాచారం లేదు, అన్ని నిజమైన సమాచారం ఉంది. ఆయన ఏ రోజు వచ్చినా మేము రెడీగా ఉన్నాము. దయచేసి అర్థం చేసుకోగలరని మా మనవి.
పాత్రికేయులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు గత పదిహేను పదహారు ఏళ్ళ నుండి రెంజల్ మండలంలో రైతు వారిగా అందరికీ సహాయాలు అందించుకుంటా ఇలాంటి పేరు తెచ్చుకోకుండా జిల్లా స్థాయిలో రెంజల్ మండలం అంటే ఒక పేరు ప్రఖ్యాతం ఉంది. మొన్న జరిగిన ఒక పదిహేను రోజుల కింద బోధనలో కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ జరిగినా కూడా ఏ దానికైనా చేసినా రెంజల్ మండల్ డీలర్లని, నాయకులని వాళ్ళని మీరు ఆదర్శం తీసుకోవాలి, ఎలాంటి ఎలాంటి మందులు ఇవ్వాలో అన్నింటిలో వాళ్ళు మించిన వాళ్ళు ఇవ్వలేరు అని మమ్మల్ని ఆదర్శం తీసుకున్నాక మేము ఆరేళ్ల నుండి ఏ రోజు కానీ ఒక ప్రెస్ మీడియా కానీ ఒక పేపర్లో కానీ దేంట్లో కూడా మేము రాలేదు. ఎందుకనంటే మా పని ఏంది, మేము డిపెండ్ ఆన్ ఫార్మర్స్, మేము బాగా చేసుకోవాలా, మేము వృద్ధి చెందాలా, వాళ్ళు మా మంచి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతోనే పోతూ ఉన్నాము. బట్ మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ విషయాలన్నీ పక్కన జరిగిపోయినాయి. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా ఏ చిన్న చితక విషయాలు అది లేదు ఇది లేదు అని హెరాస్మెంట్ చేయడము, దానికి ఒక కొన్ని రెక్టిఫికేషన్ అని ఉంటాయి, కొన్ని నాన్ రెక్టిఫికేషన్ ఉంటాయి. నిజామాబాద్ జిల్లాలో రెంజల్ మండలంలో మెయింటైన్ చేసేది ఏ మండలంలో కూడా మెయింటైన్ చేసినట్టు మీరు రికార్డ్ పరంగా కానీ ఏ పరంగా కానీ చూపిస్తే దానికి మండల స్థాయిలో ఇక్కడున్న డీలర్లందరూ బాధ్యత వహిస్తారని చెప్తున్నాము. ప్రతి నిజామాబాద్ జిల్లాలో ఎన్నో షాపులు ఉన్నాయి, ఎవరైనా ఉండొచ్చు, మేము క్లా చాలా క్లారిటీగా ఉంటాము, మేము ఎవరికి ఏ రకంగా చేసేలేదు. కానీ ఇప్పుడు ఇష్యూ చిన్న విషయాన్ని కూడా డబ్బు రూపంలో తీసుకుపోవడము, మీరు డబ్బులు చెల్లిస్తేనే కరెక్ట్ ఉంటుంది. ఒక్కొక్కరిని టార్గెట్ చేయడము, ఒకరోజు నీళ్ళ టార్గెట్, ఒకరోజు సాటాపూర్ టార్గెట్, ఒకరోజు కందకూరు టార్గెట్, ఒకరోజు దూపల్లి టార్గెట్, ఇది ఎన్ని రోజులు హెరాస్మెంట్ మేము చేయాలా? బట్ మీరు అనొచ్చు ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు, మరి ఇప్పుడే మీరు ఎందుకు చేస్తున్నారు అంటున్నచ్చు. మాకు ఏదైనా ఒక విషయం రావాలంటే మాకు కూడా ఒక సపోర్టింగ్గా మాకు చెప్పేవాళ్ళు కానీ రావాలా. ఇప్పుడు ఈ ఏ వాళ్ళది ఇవన్నీ ధర్నా జరిగేటప్పుడు మాకు కూడా వచ్చింది అంటే మేము ఈ టైంలోనే మీడియా ద్వారా కానీ లేకుంటే జేడీఆర్ ద్వారా కానీ తెలియజేస్తే మాకు కూడా ఒక విషయం వస్తుంది. లేదు ఒకళ్ళు మేము పోయామనుకో ఒకళ్ళని టార్గెట్ చేసేసి ఏ రకంగా అయినా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. కాబట్టి మేము మూకుమ్మడిగా ప్రతి ఒక్కరు అంటే ఒకళ్ళ సమస్య కాదు సార్ ఈడ ఉన్నది, ప్రతి ఒక్కళ్ళ సమస్యని మేము ముక్తసరంగా మీకు తెలియజేస్తున్నాం. దీని మీద చర్యలు తీసుకొని మళ్ళీ మేము నిన్న జేడీ ఆఫీసులో కలెక్టర్ గారికి వీళ్ళకి అందరికీ ఇచ్చేటప్పుడు మా ఎమ్మడే ఉండి మీరు సీసీ కెమెరాలు చూసుకోవచ్చు, మాతోనే ఉండి మాకు మీరు ఎలా చేసుకుంటారు, ఏం చేస్తారు, రేపు పొద్దున్న మీ షాపులు ఎలా తీసుకొని నడిపిస్తారు, లేదా మీ సంగతి చూస్తామనే వాడి వరకు రైతు డీలర్లు ఈరోజు మూకుమ్మడిగా మండల స్థాయిలో ఇలాంటి షాపులు గిపులు తీయకుండా మీ ప్రెస్ మీట్ కోసము ఆగి ఇవాళ మీకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది.
ఆయన ఆయన ఏమంటారు, నిన్నెందుకు ఇస్తారు, ఇంతకుముందు ఎందుకు అంటున్నారు. ఇవాళ ఎందుకు ఇస్తున్నారు, ఇంతకుముందుకు ఎందుకు లేదు.
ఇది మీరు మా ప్రభుత్వానికి తెలియజేసి మా తరఫున మాకు సరైన న్యాయం చేసి మేము ఎవరెవరైతే మా నాయకుల దగ్గర ఏ అమౌంట్ తీసుకున్నాడో ఆ అమౌంట్ రివర్స్ రివర్స్ చేయించి మా మాకు ఇప్పించగలిచి మా వ్యాపారం సక్రమంగా నడిపేసేసి ఆయనను మా మండలంలో లేకుండా ఎక్కడికైనా వీలైన ఆయన ఓన్లీ డిప్యుటేషన్ మీద ఆరు సంవత్సరాలు నాలుగేళ్ళు తర్వాత రెండు సంవత్సరాలు కూడా మేము ఓడ్చుకొని చేసుకుంటూ వచ్చినాం. అంటే మా మా మేము ఏ రకంగా సర్దుకుంటూ పోయినా ఏ రకంగా చేసుకుంటూ పోయినా దీనికే ఏం కాదులే అనే ఉద్దేశంతో ఇన్ని రోజులు గడిచిపోయింది. కాబట్టి ఈరోజు మేము తెగింపు చేయాల్సిన అవసరం మాకు వచ్చింది. మేము అన్ని మీడియా వారు చెప్పేసినాము, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియచేసాము, కలెక్టర్ దాకా మా విషయం వెళ్ళిపోయింది, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కూడా తెలియజేసాము. వాళ్ళ ఆధ్వర్యంలో నిన్న అందరూ ఆయన ఏమేం చేసిండు అన్ని ఫోన్పేలలో ఎక్కడెక్కడ ఏ రకంగా ఇచ్చిండు ఏ దానికి సమాధానం తెలియజేయడం జరిగింది. మా దగ్గర అన్ని రకాల ప్రూఫ్లు ఉన్నాయి.
ఆయన ముందే ఆయన ముందే ఆయన ముందే
మీరు ఏ రోజు ఏ ఏ కమిషన్ పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా కూడా మేము పక్కాగా ఉంటాము.
ఆయన ముందు చెప్పండి.
మేము ఎంతసేపు ఉన్నా మేము జవాబుదారీ ఒకళ్ళకే ఓకి దేశానికి దేశానికి వెన్నుముకమైన రైతుకు రైతుకి ఏ ఏ ఏ కీడు జరిగినా మేము ముందుంటాం, రైతుకు మేము సమాధానం చెప్తాం. అంతేగాని మండల స్థాయిలో మేము ఎవరికి బాధపడాల్సింది లేదు. మాకు కూడా డిపార్ట్మెంట్లో చెప్పారు, మీరు ఎంతసేపు ఉన్నా రైతు సేవ చేయండి అందరూ, మేము రైతు సేవలో ముందుంటాము. మాకు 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 ముందు జరగాలంటే మీలాంటి మీడియా మిత్రులు మాకు సపోర్ట్గా చేసి మా సమస్యని ఉన్నత స్థాయిలో తీసుకువచ్చి మా మండలంలో డిప్యుటేషన్తో ఉన్న అధికారిని ట్రాన్స్ఫర్ చేసి మాకు మంచి అధికారిని మా మండలంలో వేసి మేము జిల్లా స్థాయిలో కాకుండా తెలంగాణలో ఓ మంచి పొజిషన్లో మా మండలాన్ని చూపిస్తామన్నట్టు మేము ముక్తిపరంగా అందరము మీ ముందు మేము ప్రమాణం చేస్తున్నాము.